శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు mithuna rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు mithuna rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి ఒకటి నుండి ఫిబ్రవరి పదిహేను వరకు mithuna rasi వారికి సంబంధించి గృహమున కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఆర్థిక వ్యవహారాలలో చికాకులు తొలగి ఊరట చెందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని రంగాల వారికి ఆశించిన ఫలితాలుంటాయి. చివరిలో చేపట్టిన పనులలో వ్యయప్రయాసలు అధికమవుతాయి. రుణ ఒత్తిడి పెరుగుతుంది. విద్యార్థులకు ఆశించిన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారమున ఇంతకాలం పడిన శ్రమతో తగినంత లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఆశించిన స్థానచలనాలుంటాయి. మేధో దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.